వైజాగ్ simhachalam railway station. ఈ రైల్వే స్టేషన్ నుండి సుమారు 10 గ్రామాలకి వెళ్ళడానికి ఒక బ్రిడ్జ్ ఉందండి. మా చిన్నప్పుడు బ్రిడ్జ్ అండి. బ్రిడ్జ్ అంటే నాకు చాలా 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 ఇష్టం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరు బ్రిడ్జ్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సుమారు 30 సంవత్సరాల వయసు దాటిన ఈ బ్రిడ్జ్ చాలామందికి ఇష్టం ఫ్రెండ్స్. సుమారు ఎలపనపాలెం, గోపాలపట్నం, చందన్ నగర్, ఆదర్శ్ నగర్, కొత్తపాలెం ఎన్నో గ్రామాలకైతే ఈ బ్రిడ్జే ఆధారం ఫ్రెండ్స్. సుమారు 8 రైల్వే ట్రాకులు దాటగలిగే ఏకైక ఒకే ఒక్క బ్రిడ్జ్ ఫ్రెండ్స్. చిన్నప్పుడు ఈ బ్రిడ్జ్ ఎక్కాలంటే నాకు చాలా ఆనందంగా ఉండేది ఫ్రెండ్స్. కానీ ఏమైందో తెలియదు, బ్రిడ్జ్ అంతా శిథిలావస్థకు చేరుకుంది. ఇప్పుడు ఎక్కాలంటే చాలా భయంగా ఉంది ఫ్రెండ్స్. చాలామంది స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు, అలాగే చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు అందరూ ఈ బ్రిడ్జ్నే వాడుతున్నారు ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జి ప్రమాదంలో ఉందండి. కారణం మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కరెక్ట్గా ఇదిగో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారే కరెక్ట్గా ఇక్కడే ఫ్రెండ్స్ బ్రిడ్జ్ అయితే చాలా డ్యామేజ్ గురైంది ఫ్రెండ్స్. ఈ కరెక్ట్గా ఈ ప్లేస్లోనే కింద భాగం మీరు చూస్తే కనుక ఇదే ఫ్రెండ్స్, మీరు చూస్తున్న కింద భాగం. ముందు పై భాగం చూపించండి, ఇప్పుడు కింద భాగం ఫ్రెండ్స్ చాలా డ్యామేజ్ అయింది ఫ్రెండ్స్. కిందన కాలమ్స్ కూడా బేస్ లేదు. చాలా అంటే చాలా ప్రమాదంలో ఉంది. దయచేసి మన ఊరు వాళ్ళు బ్రిడ్జ్ అందాకలు వాడకపోవడం మంచిది. బ్రిడ్జ్ వేయకముందు ఈ రూట్లోనే మేము వచ్చేవాళ్ళం. మళ్ళీ ఇప్పుడు బ్రిడ్జ్ పరిస్థితి బాగాలేదు, మళ్ళీ ఇదే రూట్ వాడతామని భయమేస్తుంది. బ్రిడ్జ్కి సంబంధించిన కాలమ్స్ అయితే చాలా కొలప్స్ అయిపోయాయండి. అయినప్పటికీ వాటికి రీబిల్డ్ చేశారు, ఐరన్తో రీబిల్డ్ చేశారు. మరి అది ఎంతవరకు కాస్తుందా అనేది అయితే నాకైతే తెలీదు. మరి అయినప్పటికీ అందాకలకైతే పర్వాలేదు ప్రస్తుతానికి. ముందు రోజుల్లో ముప్పు. మా ఊరు బ్రిడ్జ్ సమస్య అందరి దృష్టిలోకి తీసుకురావాలని వీడియో చేస్తున్నానండి. దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అంతేకాదండి, మా ఊరికి ఒక కొత్త బ్రిడ్జ్, అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ కట్టారండి. చాలా చాలా సూపర్గా ఉందండి. మరి ఆ వీడియోని కూడా అందరూ చూడాలంటే ఈ వీడియోని కంటిన్యూ అవ్వండి. కొత్త కొత్తగా సరికొత్తగా ఈ రైల్వే వాళ్ళ ప్లానింగ్లో ఈ బ్రిడ్జ్ ఉంది అండి. ఈ బ్రిడ్జ్ చూస్తుంటే చాలా అందంగా ఉంది. ఈ బ్రిడ్జ్ సూపర్ డిజైన్, ఇంకా ఇంకా సూపర్. మరి ఈ బ్రిడ్జి లాంటి బ్రిడ్జే నడిచే వాళ్ళందరికీ మళ్ళీ కట్టిస్తారని రైల్వే వాళ్ళకి అందరికీ మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ధన్యవాదాలు రైల్వే వాళ్ళకి, ఎందుకంటే మంచి బ్రిడ్జ్ కట్టించారు. ప్లీజ్ అండి, ఇంకొక చిన్న బ్రిడ్జ్ కూడా కట్టించండి ఫ్రెండ్స్. మా ఊరు అందమైన బ్రిడ్జ్ కథ చెప్పాను కదా ఫ్రెండ్స్. మరి బ్రిడ్జ్ కథ ఎలాగుందో కామెంట్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. UGADI channels friends, Telugu channel.